హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఫుల్ ఫిష్ ఫ్రైని చాలా సింపుల్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసమని మనం హాఫ్ కేజీస్ కంటే కూడా తక్కువ ఉండే ఫిష్నే తీసుకోవాలి. ఈ ఫిష్ ఫ్రైని ఎలా చేయాలి అనేది వీడియోలో మీకు క్లియర్గా చూపించాను. వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు కూడా మిస్ కాకుండా చూడండి. నా వీడియో మీరు మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. చాలా తక్కువ ఆయిల్తో ఎంతో టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లోనే ఫిష్ ఫ్రై అనేది మనం ఇంట్లో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఈ ఫ్రైకి హాఫ్ కేజీ కంటే తక్కువ ఉండే విధంగా ఫిష్ అనేది తీసుకోవాలి. ఫిష్ని క్లీన్గా కడుక్కొని మొత్తము కూడా ఘాట్లు అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మసాలా అంతా కూడా ఫిష్లోకి పోయి ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫిష్ అనేది కడిగేటప్పుడే కాస్త కల్లులుప్పు వేసి గట్టిగా రుద్ది కడిగామంటే చేపల్లోని నీసు వాసన అంతా కూడా పోతుందండి. కొంతమంది చేపల కూర వండినప్పుడు కూడా నీసు వాసన ఉంటుంది, అది కడగడం సరిగా లేకపోతేనే ఆ వాసన ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అన్నిటికీ కూడా ఘాట్లు పెట్టిన తర్వాత గిన్నెలోకి వాటర్ తీసుకొని కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఈ విధంగా చేసి ఇందులోకి చేపల్ని వేసి గంట సేపు నాననివ్వాలి. ఇలా చేయడం వల్ల చేపలోకి పులుపు, ఉప్పు అనేది దిగి ముక్క చప్పగా ఉండకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ముక్క కూడా కొంచెం జ్యూసీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫిష్ అనే కాదండి, చికెన్ని కూడా ఈ విధంగా చేయడం వల్ల మనకి ముక్క అనేది జ్యూసీగా ఉంటుంది. రెస్టారెంట్లో ఈ విధంగానే చేస్తారు. ఇంకా దీనికోసమని అప్పటికప్పుడు అల్లం వెల్లిపాయ పట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. ధనియాలు, జీడిపప్పు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క అనేది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా గంట సేపు అయిన తర్వాత చేపలు వాటర్ లేకుండా చూసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధానంతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ధనియాలు, జీడిపప్పు, హోల్ గరం మసాలా పేస్ట్ చేసుకోవాలి. ఇందులోనే నిమ్మరసం, పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర మెంతి పొడి, కసూరి మేతి అన్నీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, హాఫ్ కేజీ ఫిష్ తీసుకుంటే మూడు నిమ్మకాయలు పడతాయి, హాఫ్ కప్పు పెరుగు పడుతుంది. ఇందులో నేను సోంపు యాడ్ చేస్తున్నాను. దీనివల్ల మనకి రెస్టారెంట్ ఫ్లేవర్ అనేది ఫిష్కి వస్తుంది. సరిపడా అల్లం వెల్లిపాయ వేసుకొని ఆయిల్ వేసి కొద్దిగా పసుపు వేసి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకున్న ఈ మసాలాని చేపలకు పట్టించి రెండు గంటల సేపు నాననివ్వాలి. ఫ్రెండ్స్, మీకు వీలుంటే ఉదయం పూట ఇది చేసి నైట్ ఈ ఫిష్ ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులోనే నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నాలుగైదు ఆలు కూడా వేసానండి. ఈ ఫిష్ ఫ్రై రైస్కే కాదు చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆలు వేసాం కాబట్టి మరీ డ్రైగా కూడా ఉండదు. ఈ ఫిష్ ఫ్రై అనేది నంచుకొని తినే విధంగానే ఉంటుంది. ఇంకా నేను ఈ విధంగా అన్ని చేపలకి ఈ మసాలా అంతా కూడా పట్టిస్తున్నాను. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకొని ఫ్రిడ్జ్లోకి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, పొరపాటున కూడా చేపలు పెద్దగా ఉండే విధంగా చూడమాకండి. అలా ఉంటే మనం దాన్ని సగంగా కట్ చేసుకోండి, లేదంటే మసాలా సరిగా పట్టక టేస్ట్ అనేది అంత బాగోదండి. ఇంకా నేను స్టార్టింగ్లో అయితే ఒకసారి చేశాను, అది నాకు తెలియక పెద్ద ఫిష్ అయితే చేశాను. అప్పుడైతే అంత బాగాలేదండి. అందుకే నేను మీకు ఇన్నిసార్లు చెప్తున్నాను. ఇలా అన్నిటికీ కూడా మసాలా అంతా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఫ్రెండ్స్, ఈ విధానంతో మీరు కూడా ఒకసారి ఫిష్ ఫ్రై అనేది ట్రై చేయండి. ఈ ఫిష్ ఒక్కటి మనం రెస్టారెంట్లో కొనాలంటే చాలా రేట్ అండి. మనం అదే ఇంట్లో చేసుకున్నామంటే తక్కువ రేటుతో చక్కగా ఎంతో హెల్తీగా ఉండే ఫిష్ ఫ్రై అయితే మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఫిష్ ఫ్రైకి చేసే మసాలా రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు. కొంతమంది దీనికి గ్రీన్ చిల్లీ యూస్ చేస్తారు. నేనైతే ఎర్ర కారం పొడి అయితే వేశాను. ఫ్రెండ్స్, దేని టేస్ట్ దాందే అండి. మీకు ఇంకోసారి అయితే నేను గ్రీన్ చిల్లీతో చేసే మసాలా ఎలా చేయాలనేది అయితే చూపిస్తాను. ఇలా నేను రెండు గంటల తర్వాత ఈ ఫిష్ని బయటికి తీశాను. దీన్ని ఇది అల్యూమినియం ఫాయిల్ పేపర్ అండి, ఇది తీసుకున్నాను. మీకు అరిటాకు అవైలబుల్గా ఉంటే దాంట్లో చేసుకోండి. ఇలా ఫిష్ ఫ్రై చేయడం వల్ల ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది, అంతేకాకుండా ఫిష్ కూడా విరగకుండా వస్తుంది. నేను ఈ పేపర్లోకి ఈ ఫిష్ని పెట్టి దీనిపైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఇంత ఫిష్ ఫ్రై చేసినప్పుడు మనకి పావు కప్పు ఆయిల్ కంటే ఎక్కువగా పట్టదండి. ఇలా అంతా కూడా రెండు వైపులా ఆయిల్ వేసుకొని మసాలా బయటికి రాకుండా పేపర్ని రోల్ చేసుకోవాలి. ఇందులో యూస్ చేసిన మసాలా ఐటమ్స్ అనేది మీకు మరొకసారి చెప్తాను. ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు, హోల్ గరం మసాలా, కసూరి మేతి, కాస్త సోంపు యూస్ చేసుకోవాలి. సోంపు వేయడం వల్ల రెస్టారెంట్ ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. హాఫ్ కేజీ ఫిష్ తీసుకుంటే మూడు నిమ్మకాయలు, హాఫ్ కప్పు పెరుగు పడుతుంది. హాఫ్ కేజీ ఫిష్కి త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఇలా అన్నీ కూడా రోల్ చేసుకుని మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఫ్రై చేసుకుని మిగతాయి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనకు ఎప్పుడంటే అప్పుడు ఈ ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ రూపంలో నన్ను అడగడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే దీన్ని ఐరన్ తవా పైన కాల్చుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ పేపర్ రోల్స్ని రెండు వైపులా తిప్పుకుంటూ చిన్న మంట మీద వీటిని కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా నిదానంగా చిన్న మంట మీద చేసిన ఫ్రై కానీ కర్రీ కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇలా రెండు వైపులా కానీ గట్టిగా ప్రెస్ చేయాలి. ఫిష్ని ఇలా ప్రెస్ చేయడం వల్ల అందులోని నీరంతా పోతుంది, ఫిష్ బాగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇది ఉడికిందా లేదా ఇప్పుడు మనం చెక్ చేద్దాం. టూత్పిక్ తీసుకొని మధ్యలో కుచ్చామంటే ఈజీగా లోపలికి వెళ్ళిపోవాలి. ఆ విధంగా అయితేనే ఫిష్ మనకి కుక్ అయినట్టు. ఈ ఫిష్ ఫ్రై కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకి రెస్టారెంట్లో తినే ఫిష్ ఫ్రై కాస్త డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి. స్మెల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా అది ఎందుకు ఎలా వస్తుందో అయితే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ టూత్పిక్ తోటి ఈ పేపర్ మొత్తాన్ని కూడా హోల్ చేసి బొగ్గుని కాల్చి దానిపైన కాస్త నెయ్యి వేసి మొత్తం కూడా మూతేయాలి. ఈ పొగ అనేది ఈ ఫిష్కి బాగా పట్టించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఫిష్ ఫ్రై డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా ఈ ఫ్లేవర్ అనేది నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ ఫ్లేవర్ నచ్చినట్టయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఫుల్ ఫిష్ ఫ్రై చాలా తక్కువ ఆయిల్తో ఫిష్ అనేది విరగకుండా ఎలా చేసుకోవాలో మీకు చూపించాను కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నేనైతే దీన్ని జొన్న రొట్టెతో తింటున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. Bye friends.